Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు కాలువలో దొరికే ఎర్రమేను చేప కర్రీ ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఈ చేప పేరే ఎర్రమేనండి. ఆ పొట్ట దగ్గర అంతా ఎర్రగా ఉంటుంది. ఈ చేపను శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఈ ముక్కల్లో కొద్ది ముక్కల్ని వండి చూపిస్తాను మీకు. ఈ ముక్కలకి తగినంత కారాన్ని వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకుని ఈ కారం ఉప్పు ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఈ ముక్కల్ని ఒక గిన్నెలో తీసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఈ కర్రీకి తగినంత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చింతపండు కూడా నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద కళాయి తీసుకుని, నేను వెడల్పు కళాయి తీసుకున్నానండి, ముక్కలు విరిగిపోకుండా ఉంటాయని. స్టవ్ పై పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిపోయాయి కదా. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో చేప ముక్కలను కూడా వేసేసుకోవాలి. వెడల్పు గిన్నె పెట్టుకున్న వల్ల ముక్కలు విరిగిపోకుండా ఉడుకుతాయండి. ఆ ఉల్లిపాయ ముక్కల్లో చేప ముక్కలను మగ్గించుకోవాలి.
ముక్కలు మగ్గుతున్నాయి కదా, నేను చింతపండుని రసం తీసి ఈ విధంగా పెట్టుకున్నాను. ఆ రసాన్ని కూడా చేప ముక్కలో వేసేస్తున్నాను. నేను 2 కప్పులు చింతపండు రసం పిండి దాంట్లో వేస్తున్నాను. దాంట్లో కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఈ చింతపండు రసం ముక్కలకు పట్టేటట్టుగా ఉడికించుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉడుకుతుందండి. నూనె కూడా పైకి తేరుతుంది. కూర ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. కాలువలో దొరికే ఎర్ర మేను చేప కర్రీ ఏ విధంగా తయారు చేయాలో చూసారు కదా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.